Guntur ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. మీ సొంత ఇంటి కల కలగానే మిగిలిపోయిందా? మీ కల నెరవేర్చడానికి మీ మూన్ ఆర్ట్ ఇంటీరియర్స్ వారు ఇప్పుడు కొత్తగా మన గుంటూరులో చందమామ విల్లాస్ అనే ప్రాజెక్టును మీకోసం తెచ్చేశారండి. చందమామ విల్లాస్. అవునండి, మన చందమామ విల్లాస్ చుట్టూ పచ్చని మొక్కలు, విశాలమైన రోడ్లు, కాలుష్యం లేని ఆహ్లాదకరమైన వాతావరణం. ఎక్కడో అనుకుంటున్నారా? రెడ్డిపాలెం వైఎస్ఆర్ సెంటర్ నుండి అతి దగ్గరలో త్వరలో ప్రారంభం కాబోతున్న క్రికెట్ గ్రౌండ్ కి అతి సమీపంలో, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదం హాస్పిటల్ కి అతి చేరువలో, భాష్యం రామసేతు క్యాంపస్ ప్రక్కన ఎస్ఆర్ కాలేజీ ముందు త్వరలో ప్రారంభం కాబోతున్న శ్రీ చైతన్య నారాయణ కాలేజీల వెంబడి ఇలా ఇంకెన్నో సదుపాయాలతో మీ పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం మీ పిల్లల చదువులకు అనుగుణంగా స్కూల్స్ మరియు కాలేజెస్ కు అతి దగ్గరగా ఈ చందమామ విల్లాస్ మీకోసం రూపొందించడం జరిగింది. అంతేకాకుండా మీ సమీపంలో super markets, multi speciality hospitals, furniture shops, రెస్టారెంట్లు, పెట్రోల్ బంక్స్, ఫంక్షన్ హాల్స్ ఇలా ఇంకెన్నో సకల సదుపాయాలు మీకోసం రెడీగా ఉన్నాయి. చందమామ విల్లాస్ లో ఫ్లాట్స్ కొనగానే మీరు ఇల్లు కట్టుకోవటం స్టార్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ విల్లాలు నిర్మాణం స్టార్ట్ చేసి మొదటి స్లాబ్ పూర్తి కాబడింది. మా ప్రత్యేకతలు: చందమామ విల్లాస్ లో మీరు ప్లాట్ తీసుకుంటే మన మూనార్ట్ ఇంటీరియర్స్ తరపున మీ విల్లా నిర్మాణం మరియు ఆధునిక మీ ఇంటీరియర్స్ వర్క్స్ తో మీ గృహప్రవేశం వరకు అన్ని పనుల్లో మీ వెంటే ఉంటాం. ఆ చంద్రమండలం పైన మీరు ఎలాగూ ప్లాట్ కొనలేరు కాబట్టి మన చందమామ విల్లాస్ లో ప్లాట్లు కొనాల్సిందే. మీకు మూన్ ఆర్ట్ ఇంటీరియర్స్ వారు మీకు మంచి అందమైన విల్లాలు డిజైన్ చేసి అతి తక్కువ ధరల్లో పటిష్టంగా విల్లా నిర్మించి ఇవ్వగలరు. అది కూడా అధునాతన అందమైన ఇంటీరియర్ వర్క్ తో. త్వరపడండి మరి, ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. ఇందులో నూట యాభై గజాల నుండి మూడు వందల యాభై గజాల వరకు ప్లాట్స్ అన్ని హంగులలో మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన సెల్ నంబర్లు double nine double six three four double seven eight nine, nine six one eight zero double two eight nine three, triple eight five two four double eight double eight. Moon Art Interiors and Poly Granite, D S R building second floor, M G inner ring road, opposite Sri Kanakadurgamma temple, Kamakshi digital back side, Guntur. Moon Art Interiors.